చాలా సందర్భాల్లో అనుకుంటా ఉంటాం, భారతదేశం ప్రపంచం మొత్తం మీద ఎవరు గొప్పది అంటే భారతదేశం, భారత భూమి గొప్పదని. ఆ భారత భూమి ఎందుకు గొప్పది? ప్రపంచం అంతటా కూడా మనుషులు ఉన్నారు, అంతటా కూడా భూమి, ఇక్కడ కూడా భూమి. మరి ఎందుకు భారతదేశమే గొప్పది? అందులో మరి భారతదేశం విషయానికి వచ్చేసరికి దీంట్లో ఎవరు గొప్పవాళ్ళు అంటే ఆటోమేటిక్గా హిందువులు అనే విషయం మనం గట్టిగా చెప్పొచ్చు బల్లగుద్ది. కానీ అది చెప్పుకోవడానికి మనం సిగ్గుపడుతున్నాం, అవసరం లేదు. ఆ హిందువులు ఎవరయ్యా మరి ఇంకొంచెం ముందుకు వచ్చి అంటే ఎవరు? బేసిక్గా హిందువుల్లో రెండు రకాలు ఉన్నారు. ఒకరు హిందువుగా చెప్పుకోవడానికి సిగ్గుపడే వాళ్ళు, ఇంకొకరు హిందువుగా చెప్పుకోవడానికి గర్వపడే వాళ్ళు. ఆ రెండో రకం హిందువులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరికి మీరు చప్పట్లు కొట్టుకోవచ్చు గట్టిగా నిజంగా. ఎందుకంటే ఈ రోజు మీరే చాలా అవసరం. ఈ దేశం బాగుండాలి అంటే ధర్మం బాగుండాలి, ధర్మం బాగుండాలంటే మనం మన సనాతన ధర్మాన్ని పాటించాలి, కాపాడాలి అంటూ ఉంటారు. ఇంకేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాపాడడం ఏం అవసరం లేదు. ధర్మం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటది. మన తాత ముత్తాతలు అంతకుముందు కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల క్రితము ఈ ధర్మం ఇట్లనే ఉన్నది, ఇంకా రాబోయే ముందు కూడా ఇలాగే ఉంటుంది. దానికేం కాదు, ధర్మాన్ని మనం ఆచరిస్తే మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, పిల్లల పిల్లలు బాగుంటారు. మరి ఎందుకయ్యా భారతదేశం గొప్పది? ఇప్పుడు నిజంగా ఒక్క చిన్న పాట పాడాలనిపించింది నాకు. నేను అనుకున్నది 2 నిమిషాలు, అది కూడా. భోలా శంకర భోలేనాథ జీవనమే నీవు మా జీవితమైనావు, ఆది అంతయు నీవేనయ్యా దీనులమే మేము నీ దాసులమైనాము. అవునని కాదని లేదని ఉందని నీదని నాదని పేదని పెద్దని శాశ్వతమే నీవు హర, శాశ్వతమే నీవు, శాశ్వతమే నీవు పర, శాశ్వతమే నీవు. కనులు తెరచి మూసేలోపే కథను నడిపేవు, కనులు తెరచి మూసేలోపే కథను నడిపేవు. నీ నుండి విడి నిన్నే చేరే మార్గము చూపేవు, పరమోత్తమమైన ఆత్మగా మారే దిశను తెలిపేవు, పరమోత్తమమైన ఆత్మగా మారే దిశను తెలిపేవు. పరమాత్మలో మేము ఏకమయ్యే దారిని చూపేవు, దారిని చూపేవు. భోలా శంకర భోలేనాథ జీవనమే నీవు మా జీవితమైనావు.
మా జీవితమైనావు. నా దేశం ఎందుకు గొప్పది అని నేను ఆలోచిస్తున్నప్పుడు నా స్ఫురణ, నాకు వచ్చినటువంటి స్ఫురణ ఇది. ఈ దేశం ఎందుకు గొప్పది అంటే మనం అందరం ఏం ఆలోచిస్తాం, ఏం కోరుకుంటాం? సంతోషాన్ని కోరుకుంటాం. మరి ఆ సంతోషం ఎక్కడున్నదయ్యా అంటే మనకంటే కొన్ని తరాల ముందు నుంచి ఆ సంతోషం డబ్బులో ఉంది అనుకున్నారు. ఆ డబ్బు కోసమే పాకులాడారు. అయితే ఈరోజు చాలా మందికి ఇక్కడ తెలుసు, ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుడు 3 రోజుల క్రితం ట్వీట్ చేసిండు, డబ్బులో సంతోషం ఉంది అనుకుంటారు కానీ నా దగ్గర ఎంతో డబ్బు ఉంది, ఆ సంతోషం నా దగ్గర లేదు అని. ఆ సంతోషం ఎట్లా దొరుకుతుంది? భగవంతునికి దగ్గర అవుతే దొరుకుతుంది. ముక్తి మార్గం మనం అంటా ఉంటాం, ఏంటంటే మనిషిగా పుట్టినాము అంటే ఏదో రకమైన కష్టం, కష్టం లేని మనిషి ఎవడు ఉంటాడు? ఎవడు ఉంటాడు. నాకు ఈ జీవితం వద్దు స్వామి, నన్ను నీలో కలుపుకో అని మనం ప్రాధేయపడుతుంటాం ఆ భగవంతుణ్ణి. ఎంతో మంది, కొన్ని కోట్ల మంది, ఆ కోట్ల మందిలో ఈ భరత భూమిలో, ఈ వేద భూమిలో, ఈ కర్మ భూమిలో మనం పుట్టిన మన అదృష్టవంతులమ్మ. ఎందుకంటే ఎక్కడ చూసిన ప్రపంచం మీద ఎక్కడైనా సరే మనిషి పుట్టిన నుంచి పోయేదాకా మాత్రమే వాడిని గుర్తుపెట్టుకుంటారు, పోయిన తర్వాత వాడు అవసరం లేదు. కానీ నా భరత భూమిలో నువ్వు చనిపోయిన తర్వాత మన తాత ముత్తాతలకు కూడా మనం కర్మలు చేస్తాం. ఎందుకు చేస్తాం? ఆ భగవంతునికి చేర్చడానికి, ఈ ముక్తిని మనం అందుకోవడానికి భరత భూమిలో పుట్టాలి. ఆ భరత భూమిలో హిందువుగా పుట్టినామంటే ఇంకొంచెం దగ్గరైనట్టు. ఆ హిందువుగా పుట్టి మనం సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి హిందువులుగా, అంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక అనేక మంది హిందువులుగా మనం పుట్టినామంటే మనం ఇంకొంచెం దగ్గరికైనాం. ఈరోజు చెప్తున్నా కదా, ఇంతమంది వేద పండితులు, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం రాధాకృష్ణ మరి ఆ పరమేశ్వరుడు వారితో ఎందుకు చేపిస్తున్నాడు ఇక్కడ అంటే, ఇట్లాంటి కార్యక్రమాలు నిజంగా నేను చెప్తాను, మన దగ్గర డబ్బున్నంత మాత్రాన మనం చేయలేము, పరపతున్నంత మాత్రాన మనం చేయలేము. ఈరోజు ఇంతమంది ఈ కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఎన్నో జన్మల పుణ్యం. ఆ స్వామి మీ అందరితో చేపించుకోవాలి అనుకుంటున్నాడు, మనమే ఎవరు చేయడానికి, అంతే కదా. ఆయన చేపించుకోవాలనుకుంటున్నాడు, మిమ్మల్ని అందరినీ ఆయనలో కలుపుకోవడానికి సిద్ధమైండు. మరొకసారి నిజంగా అన్న, ఇట్లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు నిజంగా చాలా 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 ధన్యవాదాలు. మహానుభావులు వీళ్ళందరూ అంటే ఒక్క మంత్రం వీళ్ళు చదివితే చాలు, మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు అని చాలా మంది కోరుకుంటారు. అట్లాంటి పెద్దలు మీ ముందు కూర్చున్నారు, ఇంతమందితో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపిస్తున్నారు.
అంటే ఎంతటి అదృష్టవంతులమ్మా మీరంతా. నిజంగా నిజంగా మీ ఈ ఊరు చాలా అదృష్టవంతులైనటువంటి ఊరు. నిజంగా నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇట్లాంటి మహానుభావులందరూ కూడా చేరి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మీరందరూ కూడా మనసులో చాలా ఉంటాయి, ఎందుకంటే మనిషి ఉన్నదే మనసు పైన ఆధారపడి ఇది ఎక్కడో పోతా ఉంటది. కానీ ఇక్కడ ఉన్నంత మట్టికి శ్రద్ధగా మీ మనసును స్వామి మీద లగ్నం చేసి కూర్చోండి, మిగిలిందంతా ఆయన నడిపిస్తారు. మనం నడుస్తున్నాం అనుకుంటున్నాం, ఏమున్నది నడిచేది ఏం లేదు ఇక్కడ. ఆయన ఏం చెప్తే అది మనం చేస్తున్నాం. మరొకసారి ఇంతమందిని మన తల్లికి ఖచ్చితంగా జై కొట్టుకొని నేను ముగిస్తా. ఆ తల్లి ఎవరమ్మా? భారత్ మాతాకి భారత్ మాతాకి జై. చాలా గట్టిగా కొట్టొచ్చు మనం ఎప్పుడు కూడా, ఎందుకంటే ఆ తల్లి బాగుంటేనే మనం బాగుంటాం. ఆ తల్లి కొంచెం అటు ఇటు అయింది అనుకోర్రి, ఇంతమందిని ఇక్కడ కూర్చోలేం, ఏ కార్యక్రమం చేయలేం. రెండు చేతులు పైకి ఎత్తి చెప్తాం, భారత్ మాతాకి, సనాతన వైదిక ధర్మ కీ జై శ్రీరామ్, హర హర జై హింద్.